subhamastu కార్యక్రమంలో గృహబల అంశానికి స్వాగతం. గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి గురు మహత్యతత్వం గురు పూర్ణిమ. గురువు యొక్క స్పర్శ జ్ఞానం భక్తునికి ప్రతిక్షణం కూడా యోగాన్ని ప్రసాదింపచేసే అద్భుత వరం. గృహ vastu లో కూడాను మనం పూజ చేసేటప్పుడు గురు మంత్రాన్ని అధ్యయనం చేస్తూ ఉంటాం. ఆ గురువు గారు ప్రసాదించినటువంటి అద్భుత మంత్రాన్ని అనుష్ఠానం చేసేటప్పుడు తప్పనిసరిగా ఇటువంటి ముద్రను ఇలా వేసుకొని ఆ గురువును ధ్యానం చేసి ఆయన పాదారవిందములకు బంగారపు పుష్పాన్ని సమర్పించినట్లుగా భావించి మీరు గనక నిత్యం గనక మీ అనుష్ఠానాన్ని గనక ఆచరించినట్లయితే గురువు ఎక్కడ ఉన్నా తన స్పర్శ జ్ఞానంతో ఈ వ్యక్తి జీవితానికి అభివృద్ధికరమైనటువంటి ప్రభావాన్ని ప్రసాదింపచేస్తాడు. అందుచేత ఈ గురు పూర్ణిమ నాడు దైవం మానవ రూపేణ ఈ కలియుగంలో వెలసి పరమత సహనాన్ని ప్రబోధించి జ్ఞాన జ్యోతిని ప్రసాదించినటువంటి షిర్దీ సాయిబాబా వారు, అక్కల్కోట మహారాజు, అలాగే శ్రీ దత్తాత్రేయ ప్రభువు, రాఘవేంద్ర స్వామి వారు, ఇటువంటి గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి అద్భుత తత్వచింతన కలిగినటువంటి ఆ గురు పరంపరను గనక స్మరించినట్లయితే తప్పనిసరిగా విజయసిద్ధి కలుగుతుంది, జీవిత పరమార్థ లక్షణం బోధింపబడుతుంది. గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి షిర్దీ సాయిబాబా వారిని ఈ యొక్క గురు పూర్ణిమ నాడు ధ్యానం చేసినట్లయితే, వ్యాస భగవాన్ని కూడా ధ్యానం చేసినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైనటువంటి ప్రభావాలతో జీవిస్తాం. షిరిదీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము అన్నాడు స్వామివారు. ఈ యొక్క షిర్దీ బాబా వారి దేవాలయంలో ఈరోజు పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఆయన యొక్క పాదారవిందములకు నమస్కృతాంజలు ఘటించి ఆయన ధుని చుట్టూతా కూడాను ఆరు ప్రదక్షిణాలు చేయాలి. ఈ ఆరు ప్రదక్షిణాలు కూడాను మన శరీరంలో ఉండేటువంటి ఆరు విపత్కర పరిస్థితుల నుంచి రక్షణ ఏర్పరిచి జ్ఞానజ్యోతిని ప్రసాదించటానికి స్వామివారు అనుగ్రహిస్తాడు. అందుచేత ఈ సాయిబాబా వారి యొక్క ధుని చుట్టూతా కూడా ప్రదక్షిణం చేసేటువంటి వారు కొరిడి కొబ్బరికాయలను రెండింటిని తీసుకొని ఆరు ప్రదక్షిణాలు చేసి ఆ ధునిలో గనక సమర్పించినట్లయితే తప్పనిసరిగా గురువు యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలను పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఈ పవిత్ర సుదినాన బీదలకు తప్పనిసరిగా చక్కటి పదార్థములను అలా దానం చేసినట్లయితే, గోధుమతో చేసినటువంటి రొట్టెలను గనక దానం చేసినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో జీవించటానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క సుదినాన దత్తశరణం మమ అని చెప్పేసి ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి బ్రహ్మ విష్ణు శివాంశ సంభూతుడైనటువంటి ఆ దత్తప్రభువు యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు వచ్చి తీరతాయి. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీ దత్తాస్మన్ పాహి దేవాదిదేవ భావగ్రాహ్య క్లేశ హారింసు కీర్తి ఘోరాత్ కష్టాదుద్రాస్మాన్ నమస్తే. ఘోరవంతమైన కష్టాల నుంచి కూడా బయల్పడటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ యొక్క పవిత్ర గురు పూర్ణిమ నాడు రాఘవేంద్ర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్వామికి ప్రదక్షిణాలు చేసి నమస్కృతాంజలు గడించి అక్కడ ఇచ్చేటువంటి ఆ స్వామి యొక్క అక్షతలను మీరు చక్కగా ఇంటికి తెచ్చుకొని వాటిని గనక మీ యొక్క చక్కటి ఆ దైవతా మందిరంలో కానీ లేక మీ ఇంటి బీరువాలో మీ నగదు పెట్టెలో కానీ ఉంచినట్లయితే తప్పనిసరిగా అభివృద్ధికరమైనటువంటి ప్రభావంతో ఆ రాఘవేంద్ర స్వామి వారి యొక్క దివ్యామృత తత్వంతో విరాజిల్లటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా. లక్ష్మీ కటాక్ష సిద్ధి కోసం ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసిన నియమాలలో ఈ రాఘవేంద్ర స్వామి వారి యొక్క అక్షతల యొక్క ప్రభావం కూడా దాగి ఉన్నది అనే విషయాన్ని గుర్తెరగాలి. వీటినే మనం మంగళాక్షతలు అని చెప్పేసి చెప్పటం జరుగుతుంది. ఉదయం పూట నిద్ర లేవగానే ఇంటిలో తూర్పు దిక్కుగా ఉన్నటువంటి తలుపులు కిటికీలు అన్నీ కూడా తెరిచి ఉంచండి. అలా చేసినట్లయితే మీ ఇంటిలోనికి లక్ష్మీ ఆగమనం జరిగి తీరుతుంది సుమా. ఈ గురు పూర్ణిమ నాడు ఉదయిస్తున్న సూర్యుణ్ణి దర్శించి మీ భవిష్యత్తు కోసం ప్రార్థించండి.
తప్పనిసరిగా ఆ సవిత్రుడు ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదింపచేసి తీరతాడు. ఆరోగ్యం, ఐశ్వర్యం మొదలైన వాటికి సంబంధించినటువంటి క్రియలు చేసేటప్పుడు తూర్పుకు అభిముఖంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తెరగండి. ఈ పవిత్ర దినాన మీ ఇంటిలోనికి మీకు సంబంధించిన గురు పరంపరా సంబంధితటువంటి వ్యక్తులను ఆహ్వానించి వారికి మీకు తోచిన చందాన గనక తాంబూలంతో కూడిన దక్షిణను సమర్పించి వారి పదారవిందములకు నమస్కృతాంజలు ఘటించినట్లయితే వారి యొక్క ఆశీస్సులు మీకు శ్రీరామ రక్షగా చక్కగా పనిచేస్తాయి.